హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nagalakshmi. Welcome to Prem Sadan. ఈరోజు మనం గ్లాసుల్లో ఆయి కుడుము ఎలా వేసుకోవాలో చూద్దామండి. ముందుగా పొట్టు తీయని పప్పుని ఆరు గంటలు నానబెట్టుకుని చక్కగా కడిగేసుకున్నానండి. కడిగిన ఈ పప్పుని గ్రైండర్లో వేసుకుందాం. ఇడ్లీ అంటే ఇష్టం లేని వారికి ఇలా ఇస్తరాకుల్ని పొట్లల్లాగా చుట్టి ఆయకుడు వేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు పిండిని ఒకసారి చూద్దామండి ఎలా నలిగిందో. కొద్దిగా ఐస్ వాటర్ పోసుకుందామండి, ఒక కప్పు. ఈ గ్రైండర్లో పిండి వేడి అవ్వకోకుండా ఐస్ వాటర్ పోసుకుంటే చక్కగా వేడవదండి, కూల్గానే ఉంటుంది. పిండి ఈ విధంగా రుబ్బుకోవాలండి. అటు గారెల పిండి కాదు, ఇటు ఇడ్లీ పిండి కాదు, మీడియంలో రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న ఈ పిండిని బౌల్లోకి తీసుకుందామండి. బౌల్లోకి తీసుకుని ఈ పిండిలో రుచికి సరిపడా సాల్ట్ కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న ఈ పిండిని మూత పెట్టి పావు గంట పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక ఇస్తరాకుని తీసుకుని నాలుగు భాగాలుగా కట్ చేసుకుందామండి. నేను ఇక్కడ ఇస్తరాకుని ఈ రీతిగా కట్ చేసుకుంటున్నానండి. కొద్దిగా నలిగిపోయిన చోటనంతా చక్కగా కట్ చేసేసి తీసేస్తున్నాను. మంచిగా ఉన్న చోటనంతా ఇస్తరాకుని ఉపయోగించుకుంటానండి. పొట్లాల్లాగా కట్టుకోవాలి. ఈ రీతిగా పొట్లాల్లాగా కట్టుకుని చక్కగా నీట్గా చుట్టూ కూడా కత్తెరతో కట్ చేసేసి ఇక్కడ ఆ పొట్లం ఊడిపోకోకుండా నేను ఇక్కడ పిన్నిల మిషన్తో ఒక పిన్ను వేసేస్తున్నానండి. కింద కూడా ఒక పిన్ను వేసేస్తున్నాను, కింద నుంచి పిండి కారిపోకోకుండా.
కోన్ ఆకారంలో తయారు చేసుకున్న పొట్లాలు రెడీ అయిపోయినాయండి.
ఒకసారి పిండిని గరిటెతో కలుపుకుందామండి. ఇప్పుడు ఈ పొట్లాలకి నెయ్యిని అప్లై చేసుకుందామండి. ఇలా నెయ్యిని అప్లై చేసుకుని ఒక గ్లాస్లో పెట్టుకుందాం. ఇప్పుడు ఆ పొట్లాలలో పిండిని వేసుకుందామండి. అలా నేను నాలుగు గ్లాసుల్లో నాలుగు పొట్లాలు పెట్టి పిండి వేసుకున్నానండి. స్టవ్ మీద ఇడ్లీ కుక్కర్ పెట్టుకుని కొద్ది గ్లాస్ వాటర్ పోసుకుని దానిలో ఈ యొక్క గ్లాసులన్నిటిని కూడా పెట్టేసుకుంటున్నానండి, ఈ నాలుగు గ్లాసుల్ని. ఇప్పుడు మూత పెట్టి పది నిమిషాలు ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. నేను ఇక్కడ టూత్ స్టిక్ తీసుకుని ఒకసారి ఇలా నొక్కి చూస్తున్నానండి. చూసారా అండి, ఈ స్టిక్కి ఎక్కడా కూడా పిండి అనేది అంటుకోలేదు, అంటే అవి ఉడికిపోయినాయి అన్నమాట. వాటిని ఇప్పుడు తీసుకుందాం ప్లేట్లోకి.
ఉడికిపోయిన ఈ ఆయికుడుము పొట్లాలని ఓపెన్ చేసి తీసుకుందామండి. ఇస్తరాకుని తీసేసేద్దాం. చుట్టూ ఉన్న ఆ ఇస్తరాకుని పొట్లంలాగా కట్టుకున్నాం కదండి, దాన్ని ఇప్పుడు తీసేసేయాలి. చూసారండి ఎంత చక్కగా వచ్చినాయో, లోపల కూడా చక్కగా ఉడికినాయండి. చూసారా ఎంత దూదులు ఉన్నాయో. వీటిని అల్లం చట్నీతో తింటే చాలా టేస్ట్గా ఉంటాయండి.